అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. ముందుగా మీ అందరికీ bonalu పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ hyderabadలో bonalu అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మేం కూడా మా ఇంట్లో నుంచి బోనం తీసుకొని అమ్మవారి ఆలయానికి వెళ్తాము. మాకు ఇక్కడ దగ్గరగా నల్లపోచమ్మ అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారికి వెళ్ళి బోనాన్ని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు మాకే కాదు మీ అందరికీ కూడా లభించాలని అమ్మవారికి ప్రార్థిస్తాము. మరి మీరు కూడా మాతో పాటు వచ్చి ఆ బోనాన్ని, ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ దేవాలయాన్ని అవన్నీ మీరు చూడండి. చాలా అంగరంగ వైభవంగా జరిపిస్తారు. సరేనా? మరి మీరు కూడా నాతో పాటు వచ్చేయండి.
om srimatre namaha. అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. మా ఇంట్లో మేము తయారు చేసి పెట్టిన అమ్మవారికి సమర్పించే బోనాన్ని తీసుకొని శ్రీ నల్లపోచమ్మ దేవాలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి సమర్పించాలి. మీరు చూస్తున్నది ప్రస్తుతం ఇది మా ఇంటి పూజా మందిరం అన్నమాట. ఆ వేప మండలతో ఉన్నదే అమ్మవారి కోసం తీసుకెళ్లే బోనం. ఆ బోనాన్ని తలపై పెట్టుకొని అమ్మవారికి భక్తి శ్రద్ధలతో అందరూ సమర్పిస్తారు. ఇవాళ ఇది hyderabadలో జరుపుకునే బోనాలండి. గత వారం సికింద్రాబాదులో, అంతకుముందు మొదటగా ప్రారంభమయ్యేవి గోల్కొండలో. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ విషయం. గోల్కొండలో bonalu ఆషాఢ మాసంలో ప్రారంభమైతే తర్వాత సికింద్రాబాదు, ప్రస్తుతము hyderabad bonalu చూస్తున్నారు కదండి. అలా బోనాన్ని అమ్మవార్లకు సకల దేవతలకు నమస్కరించి ఆ బోనాన్ని తీసుకొని వెళ్ళి అదిగో మా ఆవిడ సాహిత్యకు నెత్తిన పెట్టాలి. ఆ తలపై ఆ బోనాన్ని పెట్టుకొని, ఈ బోనం అంటే ఏంటంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఆహార పదార్థాలుంటాయి. వాటిని తీసుకొని అమ్మవారికి సమర్పించి రావాల్సి ఉంటుంది. మీరు మాతో పాటు రండి. అదిగో చూస్తున్నారు కదా, లిఫ్ట్లో వెళ్ళకూడదండి, అలా మెట్లు దిగుతూ రావాల్సి ఉంటుంది. మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. సెకండ్ ఫ్లోర్ నుంచి అలా బోనాన్ని తీసుకొని బయలుదేరాలి ఆలయానికి. ఇక్కడ నుంచి సుమారుగా 1 కిలోమీటర్ అలా ఉంటుంది sri nallapochamma thalli దేవాలయము. మేము hyderabad కూకట్పల్లి ఏరియాలో ఉంటామని మనలో చాలామందికి తెలుసు మీలోన. అదిగో గమనిస్తున్నారు కదా, మేమిప్పుడు బయలుదేరామండి ఆ యొక్క sri nallapochamma thalli దేవాలయానికి. అదిగో గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా అక్కడికి అమ్మవారి ఆలయానికి వెళతాము. ఒక 4-5 వీధి మలుపులు తిరుగుతూ, ఎందుకంటే మనం నడుచుకుంటూనే అమ్మవారికి ఇలా బోనం ఎత్తుకొని మన ఇంటి నుంచి తీసుకొని అమ్మవారికి సమర్పించాల్సి ఉంటుంది. అదిగో మా వీధిలోకి, మా ఇంటి ముందున్నటువంటి వీధిలోకి అడుగు పెట్టాము. ఎంతోమంది ఇవాళ అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు telangana లో. ఇది telangana ఆచార సంప్రదాయంలో ప్రధానమైనవి bonalu అండి. బతుకమ్మ, bonalu telanganaకు రెండు కళ్ళ లాంటివన్నమాట. చాలా కాలంగా మేము బోనం అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. గమనిస్తున్నారు కదా, అప్పటి వరకు విపరీతంగా ఆకాశం మేఘావృతమై ఉండింది. ఏ క్షణంలో వర్షం పడుతుందో అని అనుకున్నాము. కానీ అమ్మవారు కరుణించి ఎలాంటి వర్షం కురవనీయకుండా, ఎలాంటి ఇబ్బంది కలగనీయకుండా మాకు అవకాశాన్ని ఇచ్చారు. బోనాన్ని తీసుకొని అమ్మవారి చెంతకు చేరడానికి ఆలయానికి గమనిస్తున్నారు కదా, అలా అమ్మవారికి బోనం తీసుకొని వెళ్ళాలి. అక్కడ మా అమ్మాయి ఆమని, నళిని ఉన్నారు. మేమందరము కలిసి వెళ్తున్నామన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. దాదాపుగా ఆలయానికి వచ్చేసామండి. ఎందుకంటే ఆ దీపము అమ్మవారి కోసం దీపాన్ని కూడా తయారు చేసింటాం కదా, అది అలాగే ఆరనివ్వకుండా తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి గాలికి అలా రెపరెపలాడుతుంటుంది. అయినా కూడా అలాగే మనం ఆ దీపం వెలిగేలాగా దాన్ని తయారు చేసుకొని తీసుకురావాల్సి ఉంటుంది. మా ఆవిడ ఎప్పటి నుంచో అలా బోనం ఎత్తుకుంటుంది అమ్మవారికి, కాబట్టి తనకు అలవాటన్నమాట. ప్రతి ఏడాది మేము ఇక్కడికి వచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తాము. ఆషాఢ మాసం అంటే అమ్మవార్లకు ఒక ప్రత్యేకమైనటువంటి రోజులు. ఆషాఢము, శ్రావణం ఈ రెండు విశేషంగా పరిగణించబడతాయి. అదిగో వచ్చేసామండి. ఇప్పుడు మనం శ్రీ nallapochamma thalli దేవాలయంలోకి అడుగు పెట్టబోతున్నాము. గమనిస్తున్నారు కదా, ఇలా మెట్లెక్కి పైకి రావాల్సి ఉంటుంది. అదిగో బోనంతో అలా పైకి వస్తే ఎంతోమంది ఆల్రెడీ బోనం అమ్మవారికి సమర్పించి ఉన్నారు. అంటే వస్తూనే ఉంటారు ఉదయం మొదలుకొని అలా వస్తూ, అంటే వాళ్ళ వాళ్ళ సమయ సందర్భాల్ని బట్టి వస్తూ అమ్మవారికి బోనం సమర్పిస్తూ, అమ్మా తల్లి అందరినీ చల్లగా కాపాడు, కరుణించి కాపాడు, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేని జీవితం, అందరూ సుభిక్షంగా ఉండాలి, మేమే కాదు మాతో పాటు యావత్ మానవాళి బాగుండాలని కోరుకుంటాము. అదిగో గమనిస్తున్నారు కదండి, ఇక్కడ విఘ్న వినాయకుడు ఉన్నారు. అదిగో చూస్తున్నారు కదా, దీపాలు, అమ్మవారికి సమర్పించిన bonalu, ఇదంతా చాలా సందడి సందడిగా కన్నుల పండువగా ఉంటుందండి. చాలా ఇది అంటే నేను ఆ హడావుడిని, ఆ మాటల్ని అదంతా మ్యూట్ చేసి నా వాయిస్ ఇస్తున్నాను. లేదంటే చాలా చాలా ఏమంటారు, సందడి సందడిగా ఉంటుంది. అందరు రకరకాల మాటలన్నీ మిక్స్ అయితే అదిగో చూస్తున్నారు కదా nallapochamma thalli అమ్మవారిని దండం పెట్టుకోండి, హారతిని కళ్ళకద్దుకోండి. అమ్మవారు ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి తరువాత అమ్మవారికి బోనం సమర్పించడం జరుగుతుంది. అదిగో ఆలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తున్నారు, గమనిస్తున్నారు కదా. ఆ బోనాన్ని అటు ముందుకు వెళ్ళి చూపిస్తానండి, ఎలా ఉంటుంది ఏంటి, అమ్మవారికి ఏమేమి తయారు చేసుకొచ్చారు నైవేద్యంగా, అవన్నీ అక్కడ ఎలా సమర్పిస్తారన్నది కూడా మీరు చూస్తారు. అదిగో ఒక ప్రదక్షిణ అయిపోయిందండి. అదిగో ఇక్కడే ఇందాక మనం గమనించాం కదా వినాయకుడిది విగ్రహము. అదిగో శ్రీ నల్లపోచమ్మ దేవాలయము పూజా పట్టిక వివరాలని రకరకాల పూజలకు సంబంధించి ఆ వివరాలు ఇక్కడ ఉన్నాయండి. ఆలయానికి సంబంధించి మేము ప్రతి ఏడాది బోనాల పండుగకి ఇక్కడికే వస్తాం. అదిగో దత్తాత్రేయ స్వామి గమనిస్తున్నారు కదా, అదిగో చూడండి ఆ ఎదురుగా అమ్మవారి యొక్క ఆలయము. అదిగో ఇదంతా bonalu సమర్పించారు. ఆల్రెడీ ఎంతమంది సమర్పించున్నారు. అదిగో చూడండి, మనం తీసుకొచ్చిన బోనం మీద పెట్టుకొచ్చినటువంటి దీపం అలాగే దేదీప్యమానంగా వెలుగుతోంది, గమనించారు కదా. అదిగో ఆ మట్టి ప్రమిదలో తీసుకొని వచ్చింటాము. అదిగో ఆ దీపం అక్కడ పెట్టేసి ఇక మనము అమ్మవారికి బోనంగా తీసుకొచ్చిన ఆహార పదార్థాలన్నిటినీ అక్కడ సమర్పిస్తాము. అంటే దాదాపుగా సగము అలా అక్కడ సమర్పించి మిగతాది మనం మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళి బంధుమిత్రులందరూ తినాల్సి ఉంటుందన్నమాట. ఇంట్లో కుటుంబ సభ్యులు వీలైతే ఎవరైనా కూడా మన ఇంటికి భోజనానికి అలా వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు. అది అమ్మవారి ప్రసాదంగా భావిస్తారు. అదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం తీసుకొచ్చినటువంటి ఆ బోనాన్ని అక్కడ పెడతారన్నమాట. గమనిస్తున్నారు కదా, అవన్నీ ఒక్కొక్క ఐటెం ఏదైతే మనం అమ్మవారి కోసం తీసుకొచ్చింటామో బోనంలో అవన్నీ అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరబత్తీలు వెలిగించి హారతి కర్పూరం అమ్మవారు కరుణించు తల్లి, కాపాడు తల్లి, మా అందరికీ ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేని మంచి జీవితాన్ని ఇవ్వు అమ్మా అని చెప్పేసి. ఎందుకంటే దేశ కాలమాన పరిస్థితులు కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, ఎక్కడా ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అంటే మన ఒక్కరి గురించే కాదు, మనము బాగుండాలి, అందరూ బాగుండాలన్న సద్భావనతో మనం అమ్మవార్లకు కావచ్చు, ఏదైనా దేవుళ్లకు మనం దండం పెట్టుకోవాలి. అదిగో చూస్తున్నారు కదా, అమ్మవారికి సంబంధించి అదిగో పెరుగు కూడా ఉంటుందండి. అదిగో పెరుగు పై దాంట్లో తీసుకొని వచ్చారు. అదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు అగరబత్తీలు వెలిగించి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇదంతా ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలండి. ఈ అమ్మవారి బోనాన్ని తయారు చేసుకోవడం దగ్గర నుంచి ఇంట్లో పూజ చేసుకొని, మా పూజా మందిరాన్ని చూశారు కదా, ఆ వీడియో ఆల్రెడీ నేను మన సాహిత్య టీవీలో పెట్టాను. మా పూజా మందిరాన్ని కూడా మా ఆవిడ ఎంత చక్కగా అలంకరించింటారో అసలు చూస్తే మనస్సుకు ఎంత ఆధ్యాత్మిక భావన వస్తుందంటే అంత ఇదిగా వస్తుందంటే, ఎంత ఓపిక ఉండాలి, ఎంత సహనం ఉండాలి, ఎన్ని రోజుల నుంచి అమ్మవారి పట్ల, ఆ పూజ పట్ల, బోనం పట్ల విధేయత ఉండాలి, ఆ భక్తి పారవస్యం ఉండాలి. అవన్నీ కలగలిపితే చూస్తున్నారు కదా, ఎన్నెన్ని bonalu చూస్తున్నారు కదా, ఘటాలు అమ్మవారికి అదిగో సమర్పించిన తర్వాత మనం కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఎంతోమంది అక్కడ చూడండి, ఎంతోమంది వస్తారు, ఎంతమంది రకరకాలుగా ఇవన్నీ తయారు చేయడం. అదిగో కొబ్బరికాయ కొట్టారు, దండం పెట్టుకోవడం, ఇదంతా ఒక ప్రక్రియ అన్నమాట. అదిగో చూశారు కదా, ఈ ఆలయము ఇది శ్రీ నల్లపోచమ్మ దేవాలయం అయినా కూడా ఉపాలయాలు కూడా ఉన్నాయి చూడండి. ధ్వజస్తంభం ఎలా ఉందో పసిడి కాంతులీనుతూ. ఈ ఆలయ ప్రాంగణంలోనే శివాలయం ఉంటుంది, అభయాంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అక్కడ సాయిబాబా, సుబ్రహ్మణ్య స్వామి అదిగో చూస్తున్నారు కదా, ఇదేనండి నల్లపోచమ్మ అమ్మవారి ఆలయము. అమ్మవారికి దండం పెట్టుకుంటారు. అదిగో ఇక్కడ మనం ఇప్పుడు శివయ్యను దర్శించుకోబోతున్నాము, గమనిస్తున్నారు కదా, నందీశ్వరుల వారున్నారు ఇక్కడ అభిముఖంగా. అదిగో శివయ్యను, ఓం నమ శివాయ, శివయ్యను దర్శించుకోండి. అదిగో అక్కడ సుబ్రహ్మణ్య స్వామి, అక్కడ సాయిబాబా, ఇక్కడ నల్లపోచమ్మ అమ్మవారు ప్రదక్షిణలు చేస్తున్నారు చూడండి. అదిగో బోనం సమర్పించిన తర్వాత అదిగో మా ఫ్యామిలీ ఇక్కడ దండం పెట్టుకుంటున్నారు అమ్మవారికి. మీకు కూడా మళ్ళీ అమ్మవారిని మరొకసారి చూపిస్తాను, నల్లపోచమ్మ అమ్మవారిని. అదిగో దర్శించుకోండి, దండం పెట్టుకోండి. అమ్మ మమ్మల్ని అందరినీ చల్లగా కాపాడు తల్లి, ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేని జీవితాన్ని ప్రసాదించు అని మీ అందరికి సంబంధించి కూడా నేను దండం పెట్టుకున్నానండి. మన ఒక్కరి కోసమే కాదు కదా, అందరూ బాగుంటేనే మనము బాగుంటాము. అదే సద్భావన, అదే ఎవరైనా అలాగే ఆలోచించగలుగుతారు, ఆలోచించగలగాలి కూడా. అదిగో సాయిబాబా మందిరం ఉంది, ఆ పక్కనే మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అది కూడా అదిగో చూడండి, గమనిస్తున్నారు కదా స్వామివారి విగ్రహం నిజంగా ఎంత సజీవంగా అనిపించిందంటే చాలా బాగుంది. అదిగో మీరు ఒకసారి చూసి దండం పెట్టుకోండి, నిజంగా చాలా బాలమురుగన్ అంటారు కదా, అలా అనిపించింది. అదిగో ఈ పక్కనే నాగదేవతలు ఉంటారు. అదిగో జంట నాగులు చాలా ఇదిగా ఉన్నాయి కదండి. ఇక్కడే వచ్చి నాగపంచమి అప్పుడు పాలు పోస్తారు భక్తులు. అదిగో గమనిస్తున్నారు కదా. ఆ తర్వాత మళ్ళీ మనం అక్కడి నుంచి ఇలా ముందుకు వచ్చామంటే ఇక్కడ మనకు అభయాంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, చిన్నది, గమనించండి. ఇదే అభయాంజనేయ స్వామి వారి ఆలయము. ఆ ఎదురుగానే నవగ్రహాల మంటపం ఉంటుంది. అదిగో ఇక్కడ స్వామివారు ఆంజనేయ స్వామివారు, అదిగో శ్రీ అభయాంజనేయ స్వామి వారిని ఇక్కడ దండం పెట్టుకోండి. ఇదండి ఇంకా ఆలయం అంతా మనం బోనం సమర్పించి అదిగో శ్రీ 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 నల్లపోచమ్మ దేవాలయం అని బోనం సమర్పించాము. అమ్మవారికి దండం పెట్టుకున్నాము, అందరూ బాగుండాలని ప్రార్థించాము. ఇక ఇంటికి బయలుదేరుతున్నాము. గమనిస్తున్నారు కదా, ఆలయం నుంచి బయటకు వచ్చేసాం. మీ అందరికీ బోనాల పర్వదిన శుభాకాంక్షలు మరొకసారి.
Please watch, like, share and subscribe Sahitya TV.